Vellampalli శ్రీనివాస్కి అత్యంత ఆప్తులైనటువంటి కొనికల విద్యాధరరావు ప్రస్తుతం అంతా ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గెలిచే అవకాశం ఉన్నాయా లేవా, ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం జనసేన కూటమికి ఎక్కడ కార్యకర్తల బలం కానీ వాళ్ళు నమ్మకం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. గత 14 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి రాష్ట్రం విడిపోయిన తర్వాత సీనియర్ అని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తాడని నమ్మిన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దగా చేసి ఆరోగ్యశ్రీకి డబ్బులు ఇవ్వకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అప్పుల పాలు చేసి దిగిపోయి ఈరోజు మైకు పట్టుకొని రా కదలిరా రా కదలిరా అంటే జనం ముందుకు ఎందుకు వస్తారు? అలాగే ఈరోజు జగనన్న పరిపాలనలో రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాల ద్వారా మాట ఇచ్చి మడం తప్పని నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి దగ్గర నుంచి రైతు భరోసా దాకా, జగనన్న విద్యా దీవెన కాడి నుంచి విదేశీ విద్యా దీవెన కానివ్వండి, ఏ కార్యక్రమాన్నైనా ఎక్కడ లంచగొండితనం లేకుండా పారదర్శకంగా నేనున్నాను మీ వెనకని పేద ప్రజలకి అనుకూలంగా ఉండి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసినటువంటి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే మొట్టమొదటి వ్యక్తి జగనన్న. దానికి తోడుగా సీనన్నని పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి అనేక వందల కోట్ల రూపాయలతో అటు దేవాలయాల అభివృద్ధి కానివ్వండి, రోడ్ల అభివృద్ధి కానివ్వండి, పార్కుల అభివృద్ధి కానివ్వండి, నీటి ట్యాంకులు, వాటర్ ట్యాంకులు వేసంకాలంలో వచ్చే ఇబ్బందిని కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి అదనంగా వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసే విషయంలో కానివ్వండి, నభుతో నభవిష్యత్తుని అభివృద్ధి చేసిన వ్యక్తిగా ఇంకా భవిష్యత్తులో భావితరాలకి విజయవాడ ఒక వ్యాపార కేంద్రం, అందరికీ అన్ని విధాలుగా సహాయపడాలి, ఆ నగరం అభివృద్ధి చెందాలనే మహోన్నతమైన వ్యక్తిత్వంతో జగనన్న సెంట్రల్ నియోజకవర్గం పంపించడం, తద్వారా గత నెల రోజుల నుంచి ఏ రోజైతే సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చారో ఆ రోజు నుంచే ప్రజల యొక్క మద్దతుని పొందిన అతి తొందరగా అతి తక్కువ కాలంలో ఎక్కువ అభిమానాన్ని చూరగొన్న ఏకైక వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాట ఇచ్చినా పని చేసినా అది అందంగా తీర్చిదిద్దే విధానం కానివ్వండి, 10 మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయనివ్వండి. గత 20 రోజుల్లోనే ఒక ఇందిరాగాంధీ మన బసవపున్నయ్య స్టేడియంలో వాకింగ్ ట్రాక్ కావాలంటే దాన్ని నిర్మించడం కానివ్వండి, ఇక్కడ దోమల బెడద ఎక్కువగా ఉందంటే కార్పొరేషన్తో మాట్లాడి ప్రతి డివిజన్కి కొంతమంది మున్సిపల్ వర్కర్స్ని ఎక్కువగా కేంద్రీకరించి ఎక్కడ ఏ తప్పున్నా దాన్ని సరిచేసే విషయంలో కానివ్వండి, ఆయన దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని వితిన్ హవర్స్లో కంప్లీట్ చేయడం వల్ల ఆయన యొక్క ప్రతిభని, ఆయన యొక్క పనితనాన్ని ప్రజలు గతంలో తెలుసు, ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గం ఇంకా తెలియని ప్రజలకు కూడా తెలిసి ఆయన మీద అభిమానంతో వెన్నంటుండి గడప గడపకి వెళ్ళిన సందర్భంలో ఆయనకు హారతలు ఇచ్చి అన్నని గౌరవించి, అన్నా నా ఓటు నీకే, ఖచ్చితంగా ఈ నియోజకవర్గం ఇంకా ముందుకు సాగాలి, నీ వల్ల 10 మందికి న్యాయం జరగాలని కోరుకుంటూ ప్రజలు హారతలు పడడం అనేది మనందరం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎంతమంది వచ్చినా సీనన్న ఎదిరించే నాయకత్వం ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే సీనన్న మనస్సులో పనిచేస్తాడు, మాట ఇచ్చి ఖచ్చితంగా పనిచేస్తాడు. అతని ముందు ఎంతమంది ఉమాలున్నా అది వేస్ట్. ఎందుకంటే గతంలో వాళ్ళు పరిపాలించారు, వాళ్ళ నాయకత్వాన్ని ప్రజలు చూశారు. కానీ సీనన్న నాయకత్వాన్ని ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో బలంతో నిరూపించుకొని 25,000 మెజార్టీతో గెలుస్తారు. ఖచ్చితంగా ఆయన ఈ యొక్క సెంట్రల్ నియోజకవర్గంలో మహోన్నతమైనటువంటి అభివృద్ధి సాధిస్తాడని నమ్మకం ప్రజల్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా విజయం వైఎస్ఆర్సీపీ వెల్లంపల్లి శ్రీనివాస్దే.
ఒకవైపు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో అనేక వేల కోట్ల అభివృద్ధి, గతంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా నిలిపిన వ్యక్తి సెంట్రల్కి మార్చడానికి కారణం ఏంటి? ఇక్కడ తెలుగుదేశం కాస్త కోస్త బలంగా ఉంది, అయినా గెలిచే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఇక్కడ వర్గ విభేదాలు కానివ్వండి, కార్పొరేషన్ల ఎలక్షన్లో కొంతమంది సీట్లు రాలేదని కానివ్వండి, పదవులు రాలేదని కానీ కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉందనేది జననాడి. ఆ జననాడిని వల్ల ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుందేమో అని గత ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి కన్నా ఇంకా మంచి చేయాలి, ఈ నియోజకవర్గం ఇంకా బాగుపడాలి అనే సదుద్దేశంతో సీటు మార్చడం జరిగింది. అలాగే ఆయన యొక్క టాలెంట్ రాష్ట్రం మొత్తం మీద దేవాలయ శాఖ మంత్రిగా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా అతనికి ఏ అసైన్మెంట్ ఇచ్చినా ఒక జిల్లా అధ్యక్షుడు కావచ్చు, లేదా పార్టీకి ఇన్ఛార్జిగా కావచ్చు, గతంలో అనేక కార్యక్రమాలు ఏ పార్టీకి ఎక్కడ ఇచ్చినా విభేదాలు లేకుండా అక్కడ 10 మందిని కలిపి పార్టీ గౌరవాన్ని, అటు యొక్క లక్ష్యం ఏదైతే మనకు లక్ష్యం ఇచ్చారో ఆ లక్ష్యాన్ని టాప్ 10లో చేరే వ్యక్తుల్లో ఒక వ్యక్తి కాబట్టి ఇక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించి వన్ టైం అంటే వన్ సైడ్ గేమ్గా దీన్ని జగనన్న నిరూపించాలనే ఉద్దేశంలో ఈ సెంట్రల్ నియోజకవర్గానికి పంపించారు. ఖచ్చితంగా అందుకని ఆయన యొక్క ఆశయాన్ని, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క కోరికల్ని లేదా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధిని ఖచ్చితంగా చేసి తీరతారు.
అంటే మీ నాయకుడి పైన ఇక్కడ ఉమా అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఎలా అయినా ఇక్కడ గెలవాలనే ఉద్దేశంతో వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి పంపిణీ చేస్తున్నారు, ఓట్లు మాకే వేయాలంటూ.
ఉమాగారు చేసే ఆరోపణలకి అర్థం పర్థం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా పచ్చ మీడియా వాళ్ళు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ప్రకటించే వాళ్ళు ఈరోజు వాళ్ళని నమ్మి ప్రయాణం చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గంలో ఆయన కూడా ఒక ఎమ్మెల్యేగా చేశారు. ఆ చేసిన ఎమ్మెల్యే ఏం చేశాడో ప్రజలకు తెలుసు. వాళ్ళ యొక్క వెనకుండే వర్గం ఎలా భూ కబ్జాలు చేశారు, ఎలా రౌడీజం చేశారు, లేదా ఎలా అయితే ప్రజల్ని భయభ్రాంతులను చేశారో ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ వల్ల ఎటువంటి నష్టం జరుగుద్దో ప్రజలకు బాగా తెలుసు. మనిషికి భయపడి దడిసి ఏదో మానవతా దృష్ట్యా వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళకి వెనకాల సపోర్ట్ అనేది మనస వాచ కర్మన ఉండదు.
వెల్లంపల్లి bondauma రైలు పరిగెడుతున్నాయి.
ఖచ్చితంగా వెల్లంపల్లి శ్రీనివాసు ఎటువంటి రాజకీయ చరిత్ర లేకపోయినా మానవతా దృష్ట్యా సేవాభావంతో వాళ్ళ ఫ్యామిలీ నుంచి, ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈ రోజు వరకు ఎక్కడున్నా గెలుపు కోసమే ప్రయత్నం చేసి ఏదైతే మాట ఇస్తాడో ఆ మాట నిలబెట్టుకునే మనస్తత్వం, 10 మందికి ఉపయోగపడే పని చేయడం వల్లే ఆయన ఈరోజు ఎక్కడున్నా, ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా, ఈ జిల్లా నాయకుడిగా కాకుండా రాష్ట్ర నాయకుడిగా ఎక్కడున్నా అతనికి ఆ యొక్క పెర్ఫార్మెన్సీ లేదా ఆయన యొక్క కార్యకర్తల అండదండలు, ప్రజల అండదండలు, ఆదరాభిమానులు ఎల్లవేళలా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా బొండా ఉమా గారిని నమ్మి ప్రజలు ఓటేస్తారని నేనైతే అనుకోవట్లే.